తిరుపతి నగరం ప్రకాశం పార్క్ నడకదారిలో ఏర్పడుతున్న ఇబ్బందులు, ఇతర సమస్యలపై సిపిఎం జిల్లా కార్యదర్శి Vandavasi Nagaraju call your commissioner గ్రీవెన్స్లో ఫిర్యాదు చేయగా మున్సిపల్ ఇంజనీర్ రమణ పార్కులో పరిశీలించి సమస్యలను గుర్తించారు. ఈ సందర్భంగా వందవాసి నాగరాజు పార్క్ అసోసియేషన్ కార్యదర్శి గోపి మాట్లాడుతూ పార్క్లో చిన్నపాటి వర్షానికే నడకదారి కోతలకు గురవుతుందని తెలిపారు. బురదమయం అవుతున్న దాన్ని గ్రావెల్ మట్టితో పూర్తి చేయాలని, వాకర్స్కు అనుకూలంగా మార్చాలని, త్రాగునీటి సౌకర్యం కల్పించాలని, యోగా చేయడానికి ఒక హాల్ నిర్మించాలని, వాచ్మెన్ను ఏర్పాటు చేసి కుక్కలు లోపలికి రాకుండా ఇతర ఇబ్బందులు లేకుండా చేయాలని కోరారు. షటిల్ కోర్టు సిమెంట్ కాంక్రీట్ తొలగించి మెత్తగా ఉండేటట్లు చూడాలని తెలిపారు. పరిశీలించిన డిప్యూటీ ఇంజనీర్ రమణ సమస్యలను తక్షణం పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు.
ఈరోజు మన మున్సిపల్ పార్క్ అసోసియేషన్ వారు మున్సిపల్ ఇంజనీరు రమణ సారు వచ్చారు. సారు రావడము, ఇక్కడున్న సమస్యలన్నీ, నీళ్లతో ఎక్కడెక్కడ ఇబ్బంది అయిపోతుంది, ఈ వాకింగ్ ట్రాక్ నడకదారి ఇబ్బంది పడిపోయిన విషయాలన్నీ ఆయనకు వివరించాము. ఆ ప్లేసులన్నీ కూడా చూపించాము. అదే కాకుండా ఇక్కడ షటిల్ కోర్టులో కూడా కొంచెం మెత్తగా ఉండేటట్టుగా ఏర్పాటు చేయమని చెప్పారు. అంతకన్నా ముఖ్యంగా ఈ యోగా ఎక్కువ మంది చేస్తున్నారు, వారికి ఈ వర్షం వస్తే బాగా ఇబ్బంది వచ్చే పరిస్థితి ఉంది కాబట్టి ఒక హాలు దివ్యారామంలో కట్టినట్టుగా ఒక హాల్ లాగా నిర్మిస్తే వాళ్ళు వర్షం వచ్చినా కూడా అందులో చేసుకోవడానికి, వాళ్ళు యోగా చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. మున్సిపల్ పార్కు వీళ్ళందరికీ కూడా ఆహ్లాదకరంగా ఉంది. చాలా సమ చాలామంది స్వచ్ఛమైన గాలి పీల్చుకోవడానికి ఇక్కడికి వస్తుంటారు కాబట్టి చాలామంది లీవుల్లో అయితే కళకళలాడుతూ ఉంది. వందల వందల మంది ఇక్కడికి వచ్చి పిల్లలతో సహా వచ్చి ప్రశాంతంగా ఉంటారు. అందువల్ల ఇప్పుడు మున్సిపాలిటీ శ్రద్ధ తీసుకొని ఈ యొక్క నీళ్ళకి వస్తున్న ఈ నడకదారిలో ఉన్న నీళ్లు నిలిచిపోయే ప్లేసుల్లో ఈ మొత్తం వాళ్ళు మట్టి ఏర్పాటు చేసి, గ్రావెల్ ఏర్పాటు చేసి దాన్ని చేయడము, అదే రకంగానే ఇక్కడ వాక ఈ మన యోగా చేసే వాళ్ళందరికీ ఒక హాల్ నిర్మించి ఏర్పాటు చేయాలని చెప్పేసి ఇక్కడ వాకర్స్ అసోసియేషన్ తరఫున కోరుతా ఉన్నాం.
అదేవిధంగా మనకు ముఖ్యంగా తాగునీరు అనేది చాలా సమస్యగా ఉంది. వాకర్స్ తరఫున చాలా రోజులు కమిషనర్ గారిని, ఎమ్మెల్యే గారిని కూడా కలిసి మనం విన్నవించుకోవడం జరిగింది. ఆర్ఓ ప్లాంట్ కూడా తాగేదానికి నీళ్లు కావాలి కాబట్టి, ఇంపార్టెంట్ కాబట్టి అది కూడా సార్తో, ఇంజనీర్ గారితో చెప్పడం జరిగింది. ప్రధానంగా ఇంకో ముఖ్యమైన విషయం ఏమంటే సెక్యూరిటీ అనేది లేదు ఇక్కడ. సెక్యూరిటీ లేని దానివల్ల ఆ ట్రాక్ అంతా పాడు చేస్తారు, గ్రాస్ గ్రాస్ మీద అంతా కూడా ఆడడము ఇవన్నీ జరుగుతున్నాయి కాబట్టి సెక్యూరిటీని కూడా అడిగినాం కాబట్టి సెక్యూరిటీని కూడా ప్రొవైడ్ చేస్తానన్నారు. నెక్స్ట్ వర్షం వస్తే ప్రధానంగా మనం ఆ ట్రాక్ ఎక్కడ పడితే అక్కడ నీళ్లు ఆగిపోతున్నాయి కాబట్టి అవన్నీ కూడా మన నాగరాజు గారి ద్వారా వెళ్ళి మొత్తం మన గోపి గారు అందరం కలిసి చూపించడం జరిగింది. అవన్నీ కూడా చేస్తారని మనకు హామీ ఇవ్వడం జరిగింది.
నాలుగు రోజుల ముందు ఇక్కడ బాత్రూంలో నీళ్లు రావట్లేదని, కొళాయిలని తీసుకెళ్ళిపోయారని చెప్పి పైపులన్నీ డ్యామేజ్ అయిపోయింది అనేసి మా దృష్టికి వచ్చింది. మన వెంటనే మనం ఈ మున్సిపల్ వాళ్ళకి మనం తెలిపిన దాని సందర్భంగా ఈవేళ మార్నింగ్ ఏడున్నరకి మన మన డిఈ గారు రమణ గారు వచ్చినారు. ఆయన ఆయన మేము స్వయంగా తీసుకెళ్ళి బాత్రూములు, ట్రాక్లు, ఆర్ఓ వాటరు, ఈ షటిల్ కోర్టు అన్ని స్వయంగా చూపించడం జరిగింది. చాలా సమయంగా అన్ని విన్నారు. మీకు త్వరలో మీ సమస్య పరిష్కారం చేస్తామని మా అందరం ముందర ఆయన హామీ ఇచ్చిన దానివల్ల ఆయనకి ధన్యవాదాలు తెలుపుతున్నాం.